హలో అండి, welcome to my channel Sirivamsi. మా నిధు బర్త్డే వీడియో చాలా రోజులైంది, బట్ అప్లోడ్ చేద్దామంటే కుదరలేదు. ఇది తనకి థర్డ్ బర్త్డే, 3 కంప్లీట్ అయ్యి 4 వస్తుంది. తను లేచేసరికి రూమ్ మొత్తం బెలూన్స్తో నింపాలనుకున్నా, తను కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అవుతుందని. తనకి ఇప్పుడిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి, నువ్వేం చేసావు, నువ్వేం తెచ్చావు నా కోసం అని, ఏదైనా తీసుకొచ్చి మమ్మీ సర్ప్రైజ్ చూడు నీకోసమే తెచ్చా అని ఇలా అంటూ ఉంటుంది. తన కోసం ఏదైనా చేస్తే I love you mummy అంటుంది. అందుకని ఇలా చేస్తే తను కొంచెం సర్ప్రైజ్గా హ్యాపీగా ఫీల్ అవుతుందని అనేసి ఇదంతా ప్లాన్ చేసాము. ప్లానింగ్ నాదే, కానీ వాళ్ళ డాడీ కష్టపడ్డాడు. తనే 4కి లేచి ఇలా రూమ్ అంతా బెలూన్స్తో నింపేశాడు. తను ఎప్పుడు లేస్తుందా అని వెయిట్ చేస్తున్నాం, కానీ వాళ్ళ డాడీ ఎక్కడికి వెళ్ళే పని ఉందని తను వచ్చేసరికి లేచేస్తుందేమో, నేను మిస్ అవుతానని తనను ముందే లేపారు.
బంగారం happy birthday, happy birthday, happy birthday, happy birthday.
దాంతో తన నిద్ర మత్తులోనే excitement అయిపోయింది.
ఇటు చూడు బంగారు తల్లి, చిట్టడాయ్ టట్టడాయ్ టట్టడాయ్, బర్త్డే
తనకన్నా డాడీ ఎక్కువ ఎగ్జైట్ అయ్యాడు.
హ్యాపీ బర్త్డే Kannamma.
బేబీ, happy birthday. ఇటు చూడు, happy birthday, happy birthday, happy birthday దొంగ తల్లి, బర్త్డే బేబీ
తను మాత్రం ముసి ముసి నవ్వుతూ కొంచెం సిగ్గుపడుతూ సరిపెట్టేసింది.
జరగాలి
మొత్తం నీకే బెలూన్.
కనుమా. నిధు
అయిపోయింది డాడీ హ్యాపీ బర్త్డే.
చాలు.
ఇలా కొంచెం సేపు బెలూన్స్తో బాగా ఆడుకుంది. తనకు మామూలుగానే బెలూన్స్ అంటే ఇష్టం, అంటే పిల్లలంటే
రా.
ఏం కాదు ఆడుకో.
ఎవరికైనా ఇష్టం ఉంటుంది బెలూన్స్. బాగా ఆడుకుంది బెలూన్స్ తోటి. ఆ తర్వాత స్నానం చేసేసి పూజ చేస్తుంది. పూజ నేనే చేశాను, వాళ్ళిద్దరూ బొట్టు పెట్టుకొని హారతిస్తున్నారు. ఈ డ్రెస్ వచ్చేసి నారాయణ పట్టు చీర తీసుకొని మా అత్తమ్మ చాలా ఇష్టంగా కుట్టించారు. ఇంతకుముందు చాలాసార్లు అడిగారు కుట్టిస్తాను ఇద్దరికి అని. అందరు వేసుకున్నారు, ఇంకా ఏం తీసుకుందాంలే అనుకున్నాం. కానీ మా అత్తమ్మ ఈసారి పట్టుబట్టి బాగుంటాయని తీసుకొని చీర తీసుకొని కుట్టించారు. ఇద్దరికి కుట్టించారు, నాకు నిధుకి. చూడండి గంట ఎలా కొడుతుందో. ఆ తర్వాత తాతయ్య నానమ్మ బ్లెస్సింగ్స్. మా నిధు బ్లెస్సింగ్స్ మాత్రం ఎక్కడికి వెళ్తున్నా బాగా తీసుకుంటుంది. స్కూల్కి వెళ్తున్నా, బర్త్డే అన్నా, పండగలన్నా భలే బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది తాతయ్యకి నానమ్మకి.
ఇంకా ఆ తర్వాత బర్త్డే అంటే గుడికి కంపల్సరీ వెళ్ళాలని నాకు లాస్ట్ 2 టైమ్స్ మా నిధు బర్త్డేకి తీసుకెళ్ళలేదు. ఈసారి ఫస్ట్ టైం గుడికి తీసుకెళ్ళాము. గుడికి మాత్రం కంపల్సరీ వెళ్ళాలండి ఎవరైనా కూడా, బర్త్డే కానీ యానివర్సరీ, మ్యారేజ్ యానివర్సరీ కానీ దేవుడికి దండం పెట్టుకుంటే బాగుంటుంది ప్రశాంతంగా. ఈ వీడియో చూసారా, సగమే తీస్తున్నా, నేనే తీస్తున్నాను. అంటే జనాలు ఉన్నారు కదా కొంచెం, మా ఆయన గుళ్ళో కూడా ఏంటి వీడియో అంటాడు. వీడియో కావాలంటే వీడియో తీయాలి కదండి, అందుకే కొంచెం కొంచెం సీక్రెట్గా తీస్తున్నాను. మన ఇది గుడి చుట్టూ తిరుగుతున్నాం. ఆ రోజు గురువారం సాయిబాబా గుడికి వెళ్ళాం. 5 రౌండ్స్ తిరిగాం గుడి చుట్టూరు. సాయిబాబా గుడి అంటే చిన్నప్పుడు మేము స్కూల్లో ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం బాగా. ఆ తర్వాత ఎప్పుడు పెద్దగా సాయిబాబా గుడికి వెళ్ళలేదు. మా నిధు బర్త్డే రోజు వెళ్ళాను మళ్ళీ. ఇంకా మేము మా నిధు బర్త్డేకి ఏమేమి చేసాము, అనుకున్నవన్నీ చేసామా, ఎలా జరిగింది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Subscribe to Sirivamsi.